శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. mahabharatamlo బాగా ప్రఖ్యాతమైన ఫ్రేజ్ ఏమిటంటే అశ్వత్థామ హతః కుంజరః అని. అది అనగానే ఆచార్యుడు అయ్యో నా కొడుకు చనిపోయాడు అని చెప్పి అస్త్ర సన్యాసం చేసాడు అని. అండ్ ఒక్కటి ఆలోచించండి, అశ్వత్థామ చిరంజీవి కదా, ఆ పాటి వాళ్ళ నాన్నగారికి తెలియదా చిరంజీవి అని చెప్పేస్తే నమ్మేస్తాడా? ఆలోచించండి, ఇప్పటిదాకా ఈ థాట్ ఎప్పుడైనా వచ్చిందా మీకు? అలాగనే శ్రీకృష్ణ పరమాత్మే అశ్వత్థామ హతః కుంజరః అని చెప్పించి ఎంత అధర్మం చేశాడండి, దగ్గరుండి శ్రీకృష్ణుడు చేయించాడా అంటారు కదా. ఇందులో నిజానిజాలు తెలిస్తే మీరు ఇలా అనరు. మీకు ఇవన్నీ అనిపించటానికి కారణం ఏమిటంటే మళ్ళీ దానవీర శూరకర్ణ సినిమా, అందులో మొట్టమొదట ఏం చూపించారు అనేది ఇక్కడ చూద్దాం. శ్రీకృష్ణుడే అశ్వత్థామ హతః కుంజరహ అని నెమ్మదిగాను అని ధర్మరాజుతో చెప్పినట్టు ఇదిగో ఇక్కడ చూడండి. అలాగనే శ్రీకృష్ణుడే తల నరకమన్నట్టు, దృష్టద్యుమ్నుడు వెళ్ళి కింద పడేసాయన్ని తల నరికేసినట్టు, ఇవన్నీ కూడా అబద్ధాలే. ఇవన్నీ సినిమాలు చూసేసి మనం నేర్చేసుకున్నాం. ఇవన్నీ చెప్తున్నాను కదా అని నేనేదో నాకు ఎన్టీ రామారావు గారి మీద ద్వేషం అనుకోకండి. నర్తనశాల సినిమా అంటే మా ఇంట్లో ఎన్నిసార్లు చూస్తామో నర్తనశాల, అందులో ఆయన అద్భుతమైన నటన, అది వేరే విషయం. కానీ దానవీర శూరకర్ణ అనే సినిమాలో మాత్రం mahabharatáన్ని వక్రీకరించేస్తే దురదృష్టవశాత్తు మనం నేర్చుకుని పిల్లలకి నేర్పుతున్నాం కదా, అందుకే నిజాలు చెప్తున్నాను అంతే. సరే, ఇప్పుడు ద్రోణుడి మరణం ఎలా జరిగింది అంటే సినిమాల్లో చూపించని మూడు విషయాలు తెలియాలి. అందులో ఒకటి మీ అందరికీ తెలుస్తుంది అఫ్ కోర్సు, రెండు విషయాలు తెలియాలి. అవి ఏమిటో ఇప్పుడు చెప్తా. మొట్టమొదటిది, ద్రోణుడు పాండవులతో కౌరవులతో చేరిన మొట్టమొదటి రోజు తెలుసు కదా. అప్పుడు ఏం జరిగిందంటే వీళ్ళు ఆడుకుంటుంటే ఆ వేట వెళ్ళి బావిలో పడిపోయింది. వేట అంటే కర్రా బిళ్ళ అని ఆడతారు కదా, అందులో అది ఉంటుంది కదా, అది వెళ్ళి బావిలో పడిపోయింది. పడిపోతే వీళ్ళు ఎలా తీయాలో ఆ బావిలోంచి అని చూస్తుంటే అప్పుడు ద్రోణాచార్యుడు వచ్చి నవ్వి, విలువిద్య తెలుసు కదా మీకు, ఇది తెలియదా అని ఆయన ఉంగరాన్ని కూడా బావిలో వేసి బాణాలతో రెండింటిని బయటికి తీశారు. అప్పుడు వీళ్ళందరూ వెళ్ళి భీష్మాచార్యుడిని పిలుచుకుని వస్తే ఆయన వచ్చి మా పిల్లలందరికీ మీరు అస్త్రవిద్య నేర్పించండి అని చెప్తూ ఒక నిబంధన పెట్టారు. చాలా జాగ్రత్తగా వినండి, ఇది ఎక్కడా సినిమాల్లో లేదు, mahabharatamlo నైంటీ నైన్ పర్సెంట్ ఎవరికీ తెలియదు. ఏమిటంటే అపద్యం క్రియతాం చాపం సాధ్వస్త్రం ప్రతిపాదయ అని. అంటే మీ ధనస్సుకున్న అల్లెత్రాడు రేపటి నుంచి తీసేయండి, గురువుగా మాత్రమే ఉండండి అని. అంటే అల్లెత్రాడు తీసేయడం అంటే ఏమిటి అంటే ఇక నుంచి మీరు యుద్ధాలు చేయొద్దు, గురువుగా మాత్రమే ఉండండి అని కండిషన్ పెట్టి అప్పుడు ఉద్యోగం ఇచ్చారు భీష్మాచార్యులు. మరి ద్రోణాచార్యుడు ఏం చేశాడు? ఆయన ఉత్తర గోగ్రహణంలో యుద్ధానికి వచ్చేసారు. కురుక్షేత్రంలో పదకొండో రోజు నుంచి సైన్యాధిపత్యం తీసేసుకుని అభిమన్యుడిని అన్యాయంగా చంపేసి ఇంకా భీకరమైన యుద్ధం చేసేసారు. అసలు ఒక్కటి ఆలోచించండి, ఒక కుటుంబంలో దాయాదులు పాండవులు కౌరవులు, వాళ్ళిద్దరి మధ్య గొడవకి ఆ టీచర్కి అసలు సంబంధం ఏమిటి? అంటే ఇది ఎలా ఉంటుందంటే, పాకిస్తాన్ టీంకి, క్రికెట్ టీంకి ఒక ఆయన్ని కోచ్గా ఉండమంటే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జరుగుతుంది అనుకోండి, ఆయన ఆవేశం తట్టుకోలేక ఓ బ్యాట్ పుచ్చుకుని ఫీల్డ్లోకి వచ్చేస్తే ఎలా ఉంటుందో ద్రోణాచార్యుడు చేసిన పని అలాంటిది. అది మీరు ఎవరైనా మెచ్చుతారా? మెచ్చరు కదా. అలాంటి తప్పే చేశాడు ఆయన. ఇది మొట్టమొదటిది, మన ఎవరికి mahabharatamlo తెలియని రహస్యం. ఇంకా రెండవది ఏమిటి అంటే, కురుక్షేత్ర సమయానికి ద్రోణాచార్యుల వారి వయస్సు ఎంత ఎవరికైనా తెలుసా?
డెబ్బై ఐదు ఉంటాయేమోనండి, ఎనభై ఉండొచ్చండి, ఫిఫ్టీ ఎయిట్ ఉంటాయి. ఎందుకంటే మన సినిమాల్లో వేసిన వాళ్ళ వేషాలన్నీ చూసాం. కాదు, ఆయన వయస్సు అప్పటికి నాలుగు వందల సంవత్సరాలు. మహాభారతంలో రాసింది ఫోర్ హండ్రెడ్ ఇయర్స్. ఆయనకు ఒక వరం ఏమిటంటే ఆయన ధనస్సు చేతిలో ఉన్నంతసేపు ఆయన ఎవ్వరూ పడగొట్టలేరు. ఇది ఆయనకున్న వరం. ఇంకా మూడవది అందరికీ తెలుస్తుంది ఏమిటంటే ఆయన ఏకలవ్యుడు వేలు తీయించేశారు. అది ఒక రకంగా తప్పే, దానికి వెనకాల కారణాలు అవన్నీ ఉన్నాయి. అది మనం ఏకలవ్యుడు వీడియోలో చూద్దాంలేండి తర్వాత ఎప్పుడైనా. కానీ అదొకటి. ఈ మూడు తెలుసుకున్నారు కదా. ఇప్పుడు కురుక్షేత్రంలో ఏం జరిగిందనేది చూద్దాం. భీష్మాచార్యుల వారు పడిపోయాక ద్రోణుల వారు సైన్యాధిపతి అయ్యారు కదా. నీకేం కావాలి దుర్యోధన అని అడిగారు. అప్పటికే పాండవులు విజృంభించేశారు బోల్డు రోజులు. దాంతో దుర్యోధనుడు ఏమన్నాడంటే, ధర్మరాజుని బంధించి తెచ్చి నాకు ఇవ్వండి, ఇస్తే కనుక మళ్ళీ ఒకసారి జూదం ఆడించి ఈసారి లైఫ్ టైం అరణ్యవాసం అజ్ఞాతవాసంలో పెట్టేస్తాను, ఇంకా నా జోలికి రాకుండా ఉంటారు అని. మనకి సినిమాల్లో ఇది చూపించలే, కానీ ఇదే నిజం. దానికి సాక్ష్యం ఇదిగో mahabharata మూలంలో శ్లోకాలు చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. అసలు ఇది చాలా తప్పుడు పని, ఆయన చేయడానికి ఒప్పుకున్నారు. ఒప్పుకుని అర్జునుడు లేకుండా చూడక్కడ, అప్పుడు నేను బంధిస్తాను అని. అంటే దుర్యోధనుడు అడిగాడు, మీరు గురువే కదా, మీకు తెలియని విద్య ఏమొచ్చు అర్జునుడి కంటే? అమ్మో అర్జునుడు సామాన్యుడు కాదు, నేను నేర్పించినవి కాకుండా అతను తపస్సు చేసి స్వయం శక్తితో బోల్డ్ సంపాదించుకున్నాడు, శివుడి దగ్గరించి అస్త్రాలు గెలుచుకున్నాడు, ఇంద్రుడు గంధర్వులు వీళ్ళందరూ బోల్డ్ అస్త్రాలు ఇచ్చారు, అందుకని అర్జునుడిని నేను ఏమీ చెయ్యలేను, అర్జునుడు లేకుండా చూడండి అని. పదకొండవ రోజు ద్రోణుడు ధర్మరాజుని బంధిద్దాం అనుకుంటే అర్జునుడు అక్కడ ఉన్నాడు, ధర్మరాజుల వారిని సేవ్ చేస్తాడు, అయిపోయింది అది. పన్నెండవ రోజు ఏం చేస్తారు వీళ్ళు, సంశప్తకులు అని కొంతమంది రాక్షసుల గ్యాంగ్ ఉందన్నమాట. వాళ్ళు కవ్వించి అర్జునుడిని దూరంగా తీసుకుపోయారు. అప్పుడు ద్రోణుడు గరుడ వ్యూహం అని ఒకటి పన్ని ధర్మరాజుని బంధిద్దాం అనుకుంటే అప్పుడు పాండవులు భీముడు వీళ్ళందరూ కలిసి ఆ గరుడ వ్యూహాన్ని ఇచ్చి ధర్మరాజుని కాపాడుకున్నారు. అర్జునుడు మాత్రం దూరంగా వెళ్ళిపోయాడు. పదమూడో రోజు కూడా అర్జునుడు దూరంగా ఉన్నప్పుడు పద్మవ్యూహాన్ని పన్నారు. అందులో అభిమన్యుడు ద్రోణుడిని ఓడించేశాడు తేలిగ్గాను. అప్పుడు ద్రోణుడు ఆధ్వర్యంలో అందరూ అన్యాయం చేసి పాపం అభిమన్యుడిని చంపేశారు. అందులో ఆయన పాత్ర కూడా ఉంది. పద్నాలుగో రోజు మొత్తం సైంధవుణ్ణి కాపాడుకోవడంతోనే సరిపోయింది. సో పద్నాలుగో రోజు వరకు ద్రోణాచార్యుడు ఏ విజయం అయితే కోరుకున్నాడో దక్కలేదు ఆయనకి. దాంతో ఆయన ఏం చేశాడు, ఆ కసితోను చూడండి ఎంత తప్పుడు పనులు ఇవి. పద్నాలుగో రోజు రాత్రి కూడా యుద్ధం పెట్టాడు. రాత్రి యుద్ధం చేసేద్దాం ఈ రోజున, ఎందుకంటే ఆయనకి విజయం దక్కట్లేదు అని బాధ. అప్పుడు ఆ యుద్ధంలోనే పాపం ఘటోత్కచుడు చనిపోయాడు. కానీ ఈయన కసి మాత్రం తీరలే. దాంతో ఏం చేశాడు, పదిహేనో రోజు యుద్ధానికి వచ్చి మారణకాండ చేశాడు. మొట్టమొదట తన స్నేహితుడు ద్రుపదుణ్ణి చంపేశాడు. తరువాత అసహ్యమైన పని ఏమిటంటే మత్స్యరాజులు ఉన్నారు ఐదు వందల మంది, వాళ్ళందరినీ బ్రహ్మాస్త్రము మిగతా దివ్యాస్త్రాలు వేసి చంపేశాడు. అసలు యుద్ధంలో ఒక రూల్ ఉంది, అస్త్రవిద్య తెలియని వాళ్ళని దివ్యాస్త్రాలతో చంపకూడదు అని.
ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాం చూడండి, ఇది mahabharata మూలంలో శ్లోకం. ఇది ద్రోణుడు చేసిన మహాపరాధం. ఇది ఒక్కసారి ఆలోచించండి. ఏకలవ్యుడు వేలు ఎందుకు తీసుకున్నాడు అంటే అక్కడ ఒక కథ ఉంది. ఒక కుక్క పైన ఏకలవ్యుడు ధనుర్విద్య ప్రయోగించాడు. పాపం మూగజీవి దాని మీద ధనుర్విద్య ప్రయోగించడం అంటే ఎంత అధర్మం. అందుకని అలా ప్రయోగించినందుకు వేలు తీసేసాడు అని అది ఒక కారణం. ఇంకా చాలా ఉన్నాయి లేండి, తర్వాత చెప్పుకుందాం. కానీ కుక్క పైన ప్రయోగించినందుకే వేలు తీసేస్తే మరి ఈయన ఐదు వందల మంది మత్స్యరాజుల్ని బ్రహ్మాస్త్రం అవి ఉపయోగించి దారుణంగా చంపేస్తే ఆ తప్పుకి శిక్ష ఏం వెయ్యాలి? వెంటనే సప్త ఋషులు, వాలఖిల్యులు వాళ్ళందరూ వచ్చి హెచ్చరించారు, ద్రోణ నీకు పిచ్చి పట్టినట్టుగా చంపేస్తున్నావు, చాలా తప్పు చేస్తున్నావు నువ్వు, వెంటనే నీ ధనస్సు కింద పారే, ఎందుకంటే నీ చేతిలో ధనస్సు ఉంటే నిన్ను ఎవ్వరు పడగొట్టలేరు, నీకు నాలుగు వందల సంవత్సరాల వయస్సు ఇప్పుడు, ఎవడి కోసం యుద్ధం చేస్తున్నావు నువ్వు? ఆ దుర్మార్గుడు దుర్యోధనుడి కోసమా? ఆపే, ఇంక నీ మరణం ఆసన్నమైంది ఆపే అన్నా సరే వినకుండా ఊచకోత కోసినట్టు పిచ్చి పట్టినట్టు హింస చేసేయడం మొదలుపెట్టాడు ద్రోణుడు. ఇప్పుడు ద్రోణాచార్యుడిని చంపాలంటే ఎలాగా? ఆయన చేతిలో ధనస్సు వదిలేయాలి, ఎందుకంటే ఆయన చేతిలో ధనస్సు ఉన్నంతసేపు ఆయన ఎవ్వరు పడగొట్టలేరు, అంతేనా? మరి ఆయన ధనస్సు ఎలా వదిలేస్తాడు అంటే శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజును పిలిచి అశ్వత్థామ హతః అనమన్నాడు. అంటే అశ్వత్థామ చనిపోయాడు అని. అశ్వత్థామ చిరంజీవి అని వాళ్ళ నాన్నకి తెలియదా? ఎలా నమ్ముతాడు ఆయన? దాని వెనకాలే ఒక మర్మం ఉంది. ఇది కూడా ఎవ్వరికి తెలియంది mahabharatamలో. ఏమిటంటే ద్రోణుడికి ఒక ప్రతిజ్ఞ ఉంది. అస్త్రం చాహం వ్రణే జహ్యం శ్రుత్వా సుమహత్ అప్రియం అని. అంటే సత్పురుషుల నోటి నుంచి అప్రియమైన మాట వింటే నేను ధనస్సు వదిలేస్తాను అని. అంటే కానీ అశ్వత్థామ చనిపోయాడు అని అబద్ధం చెప్పమండం కాదు, అశ్వత్థామ చావడని అక్కడ ఉన్న అందరికీ తెలుసు. కానీ సత్పురుషుల నోట్లోంచి ఏదో ఒక చెడ్డ మాట వింటే వదిలేస్తా అన్నాడు కాబట్టి ధర్మరాజు సత్పురుషుడు, ఆయన్ని పిలిచి ఈ మాట చెప్పు అని కృష్ణ పరమాత్మ అన్నాడు. కృష్ణ పరమాత్మకి ఏం చేయాలో తెలుసు కదా. అలాంటప్పుడు కృష్ణుడు చెప్పమంటే వెంటనే చెప్పేయాలి, ఎందుకంటే అక్కడ ఉన్న సాక్షాత్ నారాయణమూర్తి. దోషం ఏదైనా ఉంది అనుకోండి నిజంగానే, ఆ దోషం పరమాత్మకి చెందుతుంది. కానీ ధర్మరాజు అక్కడ ఓవర్ యాక్షన్ చేసి ఏం చేశాడు? నేను చెప్పను, నేను అసత్యం చెప్పను అన్నాడు. అప్పుడు భీముడు వెళ్ళి అశ్వత్థామ అనే ఒక ఏనుగుని చంపేసి వచ్చేసాడు. అప్పుడు ధర్మరాజు ఏం చేశాడంటే అశ్వత్థామ హతః అని కృష్ణ పరమాత్మ చెప్పమంటే అశ్వత్థామ హతః అని గట్టిగా చెప్పి కుంజరహ అని మెల్లగా చెప్పాడు. అప్పుడు ధర్మరాజు చేసింది వంచన, గురుద్రోహం అయింది. ఆ కృష్ణ పరమాత్మ చెప్పమన్నట్టు చెప్పేసి ఉంటే ఏమయ్యేది కాదు, ఎందుకంటే ఒక మామూలు మాట చెప్పాడు, అది అప్రియమైన మాట కాబట్టి ఆయన ధనస్సు వదిలేసేవాడు. అలా కాకుండా దానికి వెనకాల ధర్మరాజుల వారు ఇంత తప్పు చేశారు. విచిత్రం ఏమిటో తెలుసా? కురుక్షేత్ర యుద్ధంలో ఆ పదిహేనో రోజు వరకు అందరి రథాలు నేల మీద నడిస్తే ధర్మరాజుల వారి రథం మాత్రం అంగుళం పైన గాలిలో నడిచేదిట. దేవతల రథాలు అలా నడుస్తాయి, అలాగ ఆయన రథం నడిచేదంటే దేవతా సమానుడు ఆయన. ఈ ఒక్కటి చెప్పగానే ఆయన రథం వెంటనే నేలకి తాకేసింది అని mahabharatamలో చెప్పారు.
ఇంతకీ ఆయన నోటి నుంచి అప్రియమైన మాట విన్నాడు కదా, అందుకనే ఆయన ధనస్సు వదిలేశాడు తప్ప కొడుకు చనిపోయాడు అని నమ్మేసి కాదు. ఆయన అప్రియమైన మాట అన్నాడని ధనస్సు వదిలేసేసి వెంటనే ఇంకా చాలా అప్పటికే ఆ సప్తఋషులు వీళ్ళందరూ చెప్పారు అని పద్మాసనంలో కూర్చుని బ్రహ్మరంధ్రం గుండా ప్రాణాలు వదిలేశాడు ఆయన. అంటే నిజం చెప్పాలంటే పాండవులు చంపకుండానే ద్రోణాచార్యుడు చనిపోయాడు. అసలు ఎవ్వరు చంపలేదు ఆయన, ఆయన అంతటా ఆయనే ప్రాణం వదిలేశాడు. అందువల్ల గురువుని చంపిన అపవాదం అసలు వచ్చేది కాదు. కానీ ఆ తర్వాత ఒక తప్పుడు పని జరిగింది. ఏమిటంటే దుష్టజుమ్నుడు ఉన్నాడు కదా, కత్తి పుచ్చుకొచ్చేసాడు చంపుతాను అని. అప్పుడు ధర్మరాజు అర్జునుడు వారించారు, నువ్వు చేస్తుంది పొరపాటు, అక్కడ ఉన్నది మృతకళేబరం, ఆయన ఎప్పుడో ప్రాణం వదిలేశాడు, వెలుగు రూపంలో పైకి వెళ్ళిపోయాడు, అది మాకు కనిపించింది కూడా, నువ్వు అది చెయ్యకు, చేస్తే చాలా పాపం చాలా తప్పు అని చెప్తే ఆవేశంలో వెళ్ళి పద్మాసనంలో కూర్చున్న ఆయన శిరస్సు నరికేశాడు. ఇది దుష్టజుమ్నుడు చేసిన పని. మరి అంత తప్పు చేశాడు కదా, ప్రకృతి ఏం శిక్ష విధించిందండి అంటే, ఆ తరువాత శిబిరంలో రాత్రి పడుకుని ఉండగా అశ్వత్థామ వచ్చి ఉపపాండవులను చంపేశాడు కదా, అప్పుడు నిద్రపోతున్న దుష్టజుమ్నుణ్ణి ఆయుధం ఇమ్మంటే ఇవ్వకుండా మోకాళ్లతో మర్మస్థానాల్లో తొక్కి తొక్కి చితికిపోయేలాగా చంపిపాడేశాడు అశ్వత్థామ. ఏమిటంటే అక్కడ దుష్టజుమ్నుడు చేసిన తప్పుకి ఇక్కడ ప్రకృతి విధించిన శిక్ష అది. మరి ద్రోణాచార్యుడు తలగిరిపోవడం ఏమిటండి అంటే, మరి ఏకలవ్యుడి దగ్గర ఒక వేలు అన్యాయంగా తీసుకుంటే ప్రకృతి ఏకంగా తలే తీసుకుపోయింది. ద్రోణాచార్యుడైనా ఏకలవ్యుడైనా సరే ప్రకృతిలో ఫార్ములా మాత్రం సేమ్. అర్థమైంది కదా? ఇది నిజమైన mahabharatam. శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని మూడు ఛానల్స్గా విభజించాం. మూడు ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.